దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ప్రభు మెచ్చుకునేవాడు యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. చూడండి, దేవుడు తన వాక్యం ద్వారా ఈ సమయం మంది ఇక్కడ ఎంతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. దేవుని యొక్క వాక్యము మనం ప్రతిరోజు ధ్యానించే అలవాటు కలిగి ఉన్నప్పుడు, ఆ యొక్క వాక్యం ధ్యానిస్తున్నప్పుడు ప్రతి ఒక్క మాట ఇది నా కొరకే, నా గురించి దేవుడు మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడుతున్నారు అని చెప్పి మనము దానిని గ్రహించుకోగలుగుతున్నప్పుడు తప్పనిసరిగా ఏది సరిచేసుకోవాలి, ఏది గైకొనాలి, ఎలాగా దేవునికి ఇష్టంగా జీవించాలి అని చెప్పి మనకి ఎంతో గొప్ప అవగాహన కలుగుతుంది. అయితే ఇక్కడ చూస్తున్నాము, ప్రభు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. చూడండి, మరి ప్రతి ఒక్కరు కూడా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం ఏర్పరచుకున్న మార్గం మనకి యథార్థంగానే న్యాయంగానే కనిపిస్తుంది, అది ఎట్టిదైనా సరే. అది ఈ మానవుని యొక్క లక్షణం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ యొక్క మార్గములను పరిశీలన చేసేది నేనే, నీ యొక్క హృదయాంతరంగాల్లో నీ యొక్క ఆలోచనలు నీ తలంపులను గ్రహించే గ్రహించి పరిశీలన చేసేది నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుని యొక్క వాక్యము మనకి ఎంత స్పష్టంగా తెలియచేస్తుంది కనుక మనల్ని మనం మెచ్చుకోవడం కాదు, కానీ ప్రభు మెచ్చుకున్నట్టుగా మనం జీవించేవారిగా ఉండాలి. మన యొక్క మార్గము, మన యొక్క జీవితం, మన నడక పడక చర్యలన్నీ దేవునికి అప్పగించి దేవుని చేత మనం నడిపించబడుతున్నప్పుడు మాత్రమే మరి ప్రభు మనల్ని మెచ్చుకుంటారు. అంతేగాని మన గురించి మనము గొప్పగా చెప్పుకోవడం కాదు. మనల్ని గురించి దేవుడు తెలియచేస్తారు ఈ లోకానికి. మన యొక్క ప్రవర్తనే, మన జీవిస్తున్న విధానమే మనం మాట్లాడకపోయినా ఈ లోకాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. కనుక మనల్ని మనం మెచ్చుకోవడం కాదు, నేను మాత్రమే ఇలా చేయగలను, నేను కాబట్టి ఇలా చేశాను, నేను అన్నీ బాగానే చేస్తాను. చూడండి, ఇటువంటి ధోరణి అంతా కూడా తన్ను తాను మెచ్చుకోవడమే కాదు. దేవుడు నా నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తారు, నేను ఏ విధమైన కార్యములు చేయాలో ఆయన నాకు ఆలోచనిస్తారు, అది ఏ విధంగా చేయాలో కూడా నాకు దేవుడు సహాయం చేస్తారని ప్రతి ఒక్క విషయమందు దేవుని మీద ఆనుకొని దేవుని చేత నేను నడిపించబడాలి అని దేవుని చేత నడిపించబడుతున్నప్పుడు అది చాలా అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి మనల్ని మనం మెచ్చుకోవడం కాదు, దేవుడు మెచ్చుకోవాలి. మనుషులు మెచ్చుకుంటారని మనుషుల కొరకు తాపత్రయపడిపోతూ పాకులాడుతూ మనం ఏదేదో చేసేసేవారుగా ఉండొద్దండి. ప్రభు మెచ్చుకోవాలి. నువ్వు చేసే చిన్న పనైనా పెద్ద పనైనా ప్రభువుకి ఇష్టమైనట్టుగా నీవు చేసినప్పుడు దేవునికి మహిమ, అది నీకు కూడా చాలా మంచిది. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని బట్టి, దినమును బట్టి స్తోత్రములు దేవా. అయ్యా తండ్రి, మాటలు వింటున్న నీ బిడ్డల్ని నీ వాక్యానుసారంగా జీవించే వారిగా సిద్ధపరచండి. నాయని రక్తంతో కడిగి వారిని పవిత్రపరచండి. వారిని వారి కుటుంబాన్ని దినమంతా మీరు కాచి కాపాడండి. వారికి నీ ఆలోచన, నీ జ్ఞానం, నీ శక్తిని, ప్రభావాన్ని దయచేయండి. మంచి నెమ్మదితో, సమాధానంతో వారిని వారి కుటుంబాన్ని నింపండి. వారి యొక్క సమస్త విషయాలు మీరు తోడుగుండండి. అనారోగ్యంతో బాధపడుతున్నారేమో దేవా, మీరు ముట్టి స్వస్థపరచండి. అయ్యా, వారు ఎటువంటి నేను అవసరత కలిగి ఉన్నారో మీ నామములో వారి అవసరతను తీర్చండి. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు నీ పరిశుద్ధాత్మ సన్నిధి వారికి తోడుగా ఉంచి ఈ దినమంతా నడిపించమని, అయ్యా ప్రతి కీడు శోధన అపాయాల నుంచి తప్పించి శత్రు సాతాను దాడుల నుంచి విడిపించి కాపాడమని యేసునామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.